నా పేరు నేర్లకంటి దుర్గారావు, ఆగిరిపల్లి, ఏలూరు జిల్లా. నేను అంతగా చదువుకోలేదు అంతగా చదువుకోలేదు. నా పిల్లల్ని చదివించుకుందామని చెప్పేసి ముగ్గురు పిల్లలు నాకు చదివించుకుంటున్నాను. ఒక బాబు ఇప్పుడు టెన్త్ క్లాసు. టెన్త్ క్లాస్ బాబుకి ఎస్సీ సర్టిఫికేటు కావాల్సిన అవసరం వచ్చేసింది. దాని గురించి స్కూలు మాస్టర్ నన్ను పిలిచారు స్కూల్కి. మీ మీ క్యాస్టు ఎస్సీ బేడ బుడగ జంగం అన్నారు కదా, ఆన్లైన్లో లేదు, ఆన్లైన్లో చూపించట్లేదని చెప్పేసి నాకు చెప్పారు. దానికి సంబంధించిన ఆగిరిపల్లికి సంబంధించిన ఈఆర్ఓలు, ఎంఆర్ఓ, ఏఈ గారు అందరం కలిసి డిస్కషన్ చేసాం. అక్కడ చేసినా సరే ఆన్లైన్లో లేదు కాబట్టి మేమేం చేయగలుగుతామని చెప్పేసి మాకు చెప్పారు వాళ్ళు. మా వల్ల ఏమవ్వదు, దానికి సంబంధించిన అధికారుల దగ్గరికి వెళ్ళమన్నారు. అక్కడి నుంచి అమరావతి సచివాలయం దగ్గరికి మేము రావడం జరిగింది. ఇక్కడ కూడా ఉన్న అధికారుల్ని సంప్రదించి వాళ్ళకి మా దగ్గర ఉన్న ఆధారాలు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇవ్వడం జరిగిన తర్వాత మాకు ఇది పరిస్థితి అని చెప్పేసి మాకు ఆన్లైన్లో చూపించలేదండి. బాబుది టెన్త్ క్లాస్కి ఎగ్జామ్ రాయనీయకోకుండా హాల్ టికెట్ రాకోకుండా జరుగుతుంది. దీనికి ఏంటి అని కారణం అని అడిగితే ఎస్సీ అనేది బేడ బుడగ జంగం అనేది ఆన్లైన్లో లేదు, లేదు కాబట్టి రావట్లేదు అని చెప్పేసి అన్నారు. దానికి సంబంధించిన ఏ వార్త మేము ఇన్ఫర్మేషన్ అడిగినా కూడా వాళ్ళు సరిగ్గా సమాధానం రావట్లేదు వాళ్ళ దగ్గర నుంచి. ఏది అడిగినా మాకు మాకేం తెలుసు, మా పైన మా పైన అని చెప్పేసి మాటలు చెప్తున్నారు తప్ప అయ్యే పని అయితే ఏ విధమైన సరైన సమాధానం నాకు రాలేదు. దానివల్ల ఈ నిర నిరక్షరాస్యతతో పొంది నేను ఈరోజు వెనక్కి వెళ్ళిపోతున్నానని చెప్పేసి చెప్తున్నాను. ఇది కూడా రెండు వేల ఇరవై మూడు రెండు వేల తొమ్మిదిలో లేదని చెప్పారు. కానీ నాకు రెండు వేల ఇరవై మూడులో వచ్చింది, రెండు వేల పదిహేడులో వచ్చింది, రెండు వేల ఇరవై రెండులో వచ్చింది. టికెట్ ఆట ఇరవై మూడు మూడు దాకా వచ్చింది నా దగ్గర. నా దగ్గర ఉన్న పత్రాలు ఇవన్నీ. ఎందుకంటే ఇరవై మూడు, పదిహేడు, ఇంకోటి ఇరవై మూడు, ఇరవై రెండు.
ఉన్న అధికారులని అడిగితే మీకు రెండు వేల ఇరవై మూడు దాకా వచ్చినాయా, రెండు వేల తొమ్మిదిలోనే మేము తీసేసాం, ఇప్పుడు దాకా ఎందుకు వచ్చినాయి మీకు, మీకు రాకూడదు కదా అని చెప్పేసి మాట్లాడారు. కానీ రెండు వేల రెండు వేల తొమ్మిదిలో లేదు అని చెప్పేసి చెప్పారు. కానీ రెండు వేల ఇరవై మూడు దాకా నాకు ఇవ్వడం జరిగింది. నేను అంతగా చదువుకోలేదు. దానివల్ల ఒక లేదు అనే ఉద్దేశం ఉంటే రెండు వేల తొమ్మిది నుంచి ఆపేయచ్చు కదా, మరి ఇరవై మూడు దాకా నాకు సర్టిఫికెట్ ఇచ్చారు. ఆన్లైన్లో కూడా ఉంది, నాకు సర్టిఫికెట్ ఇచ్చారు. ఇక్కడ ఎవరి నిర్లక్ష్యమో తెలియదు, కానీ నాలాంటి కుటుంబాలు చాలామంది పిల్లలు వాళ్ళ పిల్లల గురించి ఆశలు పెట్టుకున్న పెద్దవాళ్ళు భవిష్యత్తులో చాలా ఆధారపడి ఉన్నాయి. దీని గురించి వెంటనే గవర్నమెంటు అధికారులు తొందరగా దీని గురించి యాక్షన్ తీసుకొని మా బేడగ బుడగ జంగం ఎస్సీ కింద వాళ్ళని తక్షణంగా వెంటనే ఆన్లైన్లో ఎక్కించాలని చెప్పేసి గవర్నమెంట్ కోరుతున్నాము.